ఈ చెట్లో కాయలు చాలా బాగుంటాయి, బట్ ఈసారి అంతగా కాయలేదు. ఇది అక్కడ ఒకటి ఉంది, అది మనం అందుకోలేం. బట్ we have here, ఇది మనకు అందుతుంది. అందుకే నాకు తెలిసి ఒక ఫైవ్ ఉన్నాయి, ఫైవ్ యా ఫైవ్ ఉన్నాయి. అవి ఒకటి కూడా కింద పడకుండా తీద్దామని చెప్పి ట్రై చేస్తాను, because ఇవి చాలా తీయగుంటాయి. ఓన్లీ ఫైవే దొరుకుతున్నాయి. ఇంతకుముందు వచ్చినప్పుడు ఒక టూ త్రీ తిన్నాను అనమాట. జస్ట్ ఫైవ్ దొరికినాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇవి కూడా చాలా రేట్లు తగ్గిపోయినాయి, ఎక్కడ చూసినా తోటలు పెట్టేసినారు. సో రేట్లు చాలా తగ్గిపోయినాయి. అండ్ మీకు చూపిస్తాను చూడండి. బట్ అవన్నీ నాకు అందవు. ఇక్కడ ఒకటి ఉంది, అది అందుతుంది.